సంస్కృతి యొక్క సాంప్రదాయ నిఘంటువు. పార్ట్ రెండు. అగ్ని వేదములలో పేర్కొన్న ఒక దేవత. అతని భార్య స్వాహాదేవి. అచల కుమారస్వామి మాతగణములోని ఒక స్త్రీమూర్తి. అంజన కుంజరుడి కుమార్తె వానర స్త్రీ. కేసరి భార్య. వాయుదేవునితో సంగమము వల్ల అంజనేయుని కన్నది. అనంత విజయం ధర్మరాజు శంఖం. అనంత స్వయంభువుని భార్య. ప్రియవత ఉత్తానపాదుల తల్లి. అనసూయ అత్రిమహాముని భార్య. దేవహూతి కర్దముల కుమారై. త్రిమూర్తులను శిశువులుగా మార్చిన ప్రతివ్రత. అనాదశ్యుడు గాంధారి ధృతరాష్ట్రల కుమారుడు. అలకవంద దేవలోకములోని గంగానది. పితృలోకాలలో ప్రవహించేటప్పుడు దీనిని వైతరణి అంటారు. అతికాయుడు రావణుని కుమారుడు. లక్ష్మణునిచే చంపబడతాడు. అత్రి బ్రహ్మమానసపుత్రులో ఒకడు. అనసూయ ఈయన భార్య.